సరళ నా పేరు. ఇక్కడ అదే శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర ఆలయము అదే ప్రారంభోత్సవము చిన్నజీయర్ స్వామి ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు చాలా బాగా అన్ని కార్యక్రమాలు చాలా బాగా జరుగుతాయి. ప్రతి శనివారం ఒక 150 మంది 200 మంది వరకు వస్తారు భక్తులు. అందరి కోరికలు కొంగు బంగారం వెంకటేశ్వర స్వామి, అందరి కోరికలు నెరవేరుతాయి. పెళ్ళిళ్ళు అనుకుంటే, చదువులైనా, వీసా అయినా ఏవనుకుంటే అవి జరుగుతాయి. స్వామి పెళ్ళి కాని వాళ్ళకు కూడా వాళ్ళు మొక్కుకుంటే ధనుర్మాసంలో కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణంలో కొబ్బరికాయలు వాడతారు. ఆ కొబ్బరికాయ వాడగానే వాళ్ళకు అనుకున్న సెటిల్ కాని వాళ్ళకు కూడా సంబంధాలు సెటిల్ అయినాయి చాలామందికి. మాకు సంబంధం ఇట్లా సెటిల్ అయింది అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ వచ్చి స్వామికి విరాళ రూపంగా డబ్బులు కూడా ఇస్తారు. అదే అభయాంజనేయ స్వామి గుడి ఏమో రఘునాథ స్వామి వారితో ప్రతిష్ట జరిగింది. ఆలయ అర్చకులు కూడా బాగా చేస్తారు అన్ని కార్యక్రమాలు. ప్రధాన అర్చకులు దేశికన్ స్వామి. ధనుర్మాసంలో కళ్యాణము, బ్రహ్మోత్సవం కళ్యాణము, శ్రావణ మాసంలో చాలా బాగా నిర్వహిస్తారు. వారి ఆధ్వర్యంలో బాగా జరుగుతాయి ప్రోగ్రామ్స్ అన్నీ. ఆ కళ్యాణం చూడడానికి కూడా భక్తులు ధనుర్మాసంలో చాలామంది విశేషంగా భక్తులు వస్తారు. అన్ని కార్యక్రమాలు మేము ఎట్లా చేస్తామో అని భయపడతాము. ఇట్లా డబ్బుతో కూడుకున్నది కదా ధనుర్మాసంలో బ్రహ్మోత్సవంలో అని భయపడుతుంటాం. కానీ అందరు భక్తులు వస్తు రూపే కానీ ధన రూపంలో కానీ అందరు ఇచ్చి సహకరిస్తారు. అన్ని కార్యక్రమాలు చాలా బాగా జరుగుతాయి. అసలు ఎంత భయపడతామో అంత ఈజీగా జరుగుతాయి అన్ని కార్యక్రమాలు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జగదాచార్యులు పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క శ్రీహస్తములతో వైశాఖ మాసంలో అనురాధ నక్షత్రం 2010న ఈ అదాలత్ వెనకాల వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం ప్రతిష్టాపన గావించబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా స్వామివారి యొక్క మంగళాశాసనములతో అనేక రకాలైనటువంటి చాలా చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలన్నీ కూడా మన ఆలయంలో జరిగాయి. మన ఆలయంలో వెంకటేశ్వర స్వామి అనుకున్నది తరువాయి వెంటనే భక్తులందరి యొక్క కోరికలన్నింటినీ కూడా తీరుస్తూ కొంగు బంగారంగా ఇక్కడ వెలిసి ఉన్నారు. ఈ ఆలయంలో ఆ జీయర్ స్వామివారి యొక్క మంగళాశాసనములతో ప్రతినిత్యము ఆరాధనాది కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. అలానే మాసంలో ఏకాదశి రోజు స్వామివారికి అభిషేక మహోత్సవం జరుగుతుంది. అలానే పుబ్బ ఉత్తరా నక్షత్రాల్లో అమ్మవారికి అభిషేక మహోత్సవం జరుగుతుంది. అలానే శ్రవణ నక్షత్రం నాడు స్వామివారికి చాలా విశేషంగా కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా భగవద్బంధువులు విశేషంగా పాల్గొంటారు. అలానే వారు పాల్గొని వారి యొక్క గోత్రనామాదులతో ఎప్పుడైతే కార్యక్రమాన్ని చేయించుకుంటారో వాళ్ళందరికీ కూడా సకల శుభాలు జరిగాయి, జరుగుతున్నాయి, జరుగుతాయి. ఇది పూర్తిగా జీయర్ స్వామి వారి యొక్క ఆచార్య మంగళాశాసనాల ద్వారా జరిగేటువంటి ఇది.
నా పేరు జమున. జై శ్రీమన్నారాయణ. వెంకటేశ్వర ఆలయము శ్రీదేవి భూదేవి. ఈ ఆలయం 15 సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. తర్వాత అర్చక స్వాములకు, దేశికన్ స్వామి అర్చక స్వాములకు ధన్యవాదాలు. టీవీ ఛానల్స్ వరకు భక్తులందరికీ ధన్యవాదాలు.
ఈ ఆలయంలో అన్ని ప్రోగ్రాంలు చాలా బాగా జరుగుతాయి. అదే అందరూ మీరు వచ్చిన అందరి టీవీ, మీ టీవీ వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు. అదే ఏ ప్రోగ్రాం చేసినా అన్నీ చాలా బాగా జరుగుతాయండి. మాకు అర్చక స్వామి, దేశికన్ స్వామి ప్రధాన అర్చకులు ఏదైనా కార్యక్రమం చేసిండంటే కళ్యాణం అయితే చాలా బాగా చేస్తారు. కళ్యాణం కానీ సుదర్శన హోమం కానీ భక్తులు కూడా విశేషంగా వస్తారు. స్వామి చేస్తున్నారు, స్వామి ఉన్నారంటనే అన్ని ప్రోగ్రామ్స్కి కూడా భక్తులు కూడా మాకు చాలా బాగా సహకరిస్తారు. అక్కడ తిరుపతిలో ఎట్లా జరుగుతాయో మేము కూడా అట్లనే, అయితే మాకు అట్లనే ఆ స్వామి అనుకుంటాం. తిరుపతిలో చూసే స్వామినే ఇక్కడ ఉన్నారని మేము అనుకుంటాం. ఇక తిరుపతికి పోకుండా మాకు ఇక్కడ అన్ని కోరికలు కానీ ఏవి కానీ మేము అనుకునే అన్నీ మొక్కుకుంటే ఏదైనా అన్నీ జరుగుతాయి. భక్తులు కూడా చాలా బాగా సంతోషపడతారు, మేము ఏదనుకుంటే జరుగుతాయి. ఒకరికైతే మా చుట్టాలకి వాళ్ళ అబ్బాయికి పెళ్ళే సెటిల్ కాలే, 38 సంవత్సరాలు, ఎట్లా అని చాలా బాధపడుతుంటే మా గుడికి వచ్చి ఇట్లా మీరు ధనుర్మాసంలో అది కళ్యాణం తర్వాత కళ్యాణం కాగానే కొబ్బరికాయ నాలాయరం అని వాడతారు. అది మీరు ఒక కొబ్బరికాయ వాడండి, మీకు మంచిగా తప్పకుండా సెటిల్ అవుతుంది, మీ కోడలు వస్తుందని నేను అన్నా. వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చిండ్రు, వచ్చి కొబ్బరికాయ వాడిండ్రు. వెంటనే పోయినాక ఒక నెల లోపలనే సంబంధం ఖాయమైంది. మళ్ళీ వాళ్ళు వచ్చి ఒక పత్రికలు తీసుకొని వచ్చి వాళ్ళు డబ్బు కూడా విరాళం రూపకంగా ఇచ్చిండ్రు. ఇట్లాంటి అందరి కోరికలు నెరవేరుస్తాడు స్వామి, అందరికీ కొంగు బంగారం స్వామి. అందరి టీవీ వాళ్ళకు కూడా ధన్యవాదాలు. మాకు ఈ ప్రోగ్రాం ఇలా చేసి సహకరించినందుకు చాలా ధన్యవాదాలు మీ అందరికీ, మీ టీవీ ఛానల్ అందరికీ, శ్రీమతి వాణి గారికి కూడా ధన్యవాదాలు. మిమ్మల్ని తీసుకొచ్చి ఈ కార్యక్రమం అద్భుతంగా జరిపించినందుకు ధన్యవాదాలు.
అలానే భగవంతుడు ఎప్పుడైతే ఆలయం వృద్ధి చెందాలి అంటే అక్కడ ఆరాధనాది కార్యక్రమాలు బాగా జరగడం ఒక ఎత్తు అయితే, భక్తులందరూ కూడా వచ్చి భగవంతుణ్ణి దర్శించుకోవడం అనేది ఒక ఎత్తు. అలా ఈ ఆలయంలో ఏ కార్యక్రమం జరిగినా చాలా భక్తులు విశేషంగా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని వారి యొక్క కోరికల్ని తీర్చుకుంటూ ఉంటారు. అలానే ప్రతి శ్రావణ మాసంలో విశేషంగా అమ్మవారికి ఉత్సవాలు జరుగుతాయి. కార్తీక మాసంలో ప్రతి నిత్యము ఆకాశదీప ఆరాధన ఉంటుంది. అలానే మార్గశిర మాసం అంటే ధనుర్మాసం అని చెప్పనంటాం, వైష్ణవాలయాల్లో చాలా విశేషంగా జరిగేటువంటి ఉత్సవం అది.
డిసెంబర్ 16వ తారీఖు నుంచి మొదలుకుని జనవరి 14వ తారీఖు వరకు కూడా నెల రోజులు చాలా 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 వైభవంగా ఆ ధనుర్మాస ఉత్సవాలు జరుగుతాయి. దానిలో ప్రధానంగా వైకుంఠ ఏకాదశి, ఆ ఉత్తర ద్వార దర్శనం రాజు ఇసకేస్తే రాలరు మనకు ఈ ఆలయంలో. భగవంతుడు ఉత్తర ద్వారంలో నుంచి వచ్చేటువంటి భక్తులందరినీ కూడా వారికి మోక్షాన్ని కలిగిస్తాడు అని చెప్పని ప్రతీక కాబట్టి ఆ రోజు భగవద్భక్తులందరూ కూడా ఉత్తర ద్వారం నుండి ఆలయంలోకి వచ్చి భగవంతుణ్ణి సేవించుకుని ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవుతూ ఉంటారు. అలా మన ఆలయంలో చాలా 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 విశేషంగా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. వెంకటేశ్వర స్వామి కలో వెంకటనాయక అని చెప్పని అంటారు. ఈ కలియుగానికి ఆయన నాయకుడు. అటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మీరందరూ కూడా పొందాలి అని చెప్పని కోరుకుంటూ అందరి టీవీ ప్రేక్షకులందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం లభించాలి అని చెప్పని మేము మనసారా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.